రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వారాంతపు సమావేశానికి ఇచ్చేసినటువంటి పార్టీ సెక్రటరీస్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వైద్యపరమైనటువంటి మోసాల మీద ఈరోజు గళమెత్తవాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎందుకంటే గతం నుంచి కూడా వైద్యపరంగా రోగుల్ని, రోగి బంధువుల్ని ఏ విధంగా దోచుకుంటున్నారో అనేక సందర్భాల్లో మన మెడికల్ కౌన్సిల్ కూడా అనేక సందర్భాల్లో రాయడం జరిగింది. కాకపోతే గతంలో ఏదైనా ఒక కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా దాని మీద స్పందించేటటువంటి ఆఫీసర్స్ ఉండేవారు. ఈరోజు కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ మీద ఇంకొక అధికారి మనం ఎవరి మీద అయితే ఆరోపణ చేసామో అతన్ని అవినీతికి దోచుకుంటున్నాడు. ఇదంతా పెద్ద ఒక కంప్లైంట్ కూడా వ్యాపారం చేస్తున్నారు. ఆ అవినీతి మార్గాన్ని ఎవరికి వాళ్ళు ఒక లైన్ చేసుకుంటున్నారు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు పవర్స్ని మిస్యూజ్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సామాన్యుడికి న్యాయం జరగదు. లక్షలకు లక్షలు కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్స్లో ఫీజులు వసూలు చేస్తుంటారు. ఏ హాస్పిటల్స్లో ఎవరు క్వాలిఫైడ్, అన్క్వాలిఫైడ్, అర్హత కలిగినటువంటి డాక్టర్స్ ఎవరున్నారు, అసలు ఎంబీబీఎస్ అంటే ఆంధ్ర భారతదేశంలో జరిగిన చదువుకున్నటువంటి ఎంబీబీఎస్ఆ, లేదంటే చైనా నుంచి వచ్చినటువంటి ఎంబీబీఎస్లా? చైనా డాక్టర్లు అంటే అందరికీ తెలియనటువంటిది ఏముంది, డాక్టర్కి ఎక్కువ కంపౌండర్కి తక్కువ అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ వైద్యం అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. చైనాలో ఏ ప్రోడక్ట్ అయినా ఏ ఎడ్యుకేషన్ అయినా అదే పరిస్థితులు. ఇక్కడ ఈ మధ్యకాలంలో కార్పొరేట్ హాస్పిటల్స్లో చైనా సర్టిఫికెట్లతో ఈరోజు వైద్యం చేస్తున్నారు. వాళ్ళు ఏ డాక్టర్స్ జనాలకి తెలియదు. అలాగే ఎమర్జెన్సీ ట్రామా సెంటర్స్లో కూడా ఎవరు ఈ చైనా డాక్టర్స్ కావచ్చు, లేదంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్లో అయితే హోమియోపతి డాక్టర్స్ తక్కువ జీతాలకి వాళ్ళని పెట్టేస్తున్నారు. అసలు క్వాలిఫైడ్ ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ని ఎప్పుడు కూడా పేషెంట్కి నిరంతరం అందుబాటులో ఉండేటటువంటి పరిస్థితి బయట ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉండడం లేదు. లక్షలకు లక్షలు మాత్రం బిల్లులు కట్టించుకుంటున్నారు. అసలు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గతంలో మెడికల్ బోర్డుకి ఒకటి రాసాం. ఏంటంటే హాస్పిటల్లో ఏ ప్రభుత్వ ఏ కార్పొరేట్ ప్రైవేట్ హాస్పిటల్లో మరణం సంభవించినా దాని మీద at the time of joining హాస్పిటల్లో జాయిన్ అయిన కాడి నుంచి జరిపినటువంటి వైద్యం మీద, అలాగే వాడినటువంటి మందుల మీద ఖచ్చితంగా సీసీ ఫుటేజీలని డిశ్చార్జ్ సమయంలో పేషెంట్ తాలూకా బంధువులకి ఇవ్వాలని చెప్పి గతంలో రాసాం. కానీ ఇప్పుడు కూడా అదే అడుగుతున్నాం. ఇక్కడ ఈ జిల్లాలో డిఎంఎన్హెచ్ఓ ఎందుకుందో అర్థం కాదు. అసలు మంత్లీ విజిట్స్ కానీ, అలాగే కనీసం 6 నెలలకు ఒకసారి నిబంధనల మేరకు హాస్పిటల్స్ ఉన్నాయా లేదా అనే దాని మీద కూడా సరైనటువంటి అవగాహన లేకపోవడం, దాని మీద కేవలం ప్రతి ప్రైవేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఇచ్చేటటువంటి లంచాల మీద ఈ గవర్నమెంట్ సెక్టార్, హెల్త్ సెక్టార్లు కానీ, అలాగే DM&HOs కానీ ఇవన్నీ కూడా అలాగే జరుగుతున్నాయి. గవర్నమెంట్ ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్స్ ఏదో పెద్ద కాస్ట్లీగా, సోఫిస్టికేటెడ్గా, ఏదో అధునాతనమైనటువంటి పబ్లిసిటీస్ ద్వారా హాస్పిటల్స్ ఉంటున్నాయి, వెళ్ళి జాయిన్ అవుతున్నారు. లోపల ట్రీట్మెంట్ ఏది? అసలు కార్పొరేట్ హాస్పిటల్లో మరణాలు ఈ మధ్యకాలంలో వస్తున్నటువంటి పరిస్థితులు ఇక ఏ హాస్పిటల్స్లోనూ ఉండడం లేదు. అందుకని వైద్యపరమైనటువంటి ఈ మాఫియాని ఖచ్చితంగా నియంత్రించేటటువంటి పరిస్థితులు ప్రభుత్వం దృష్టి కేంద్రీకరించాలి. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అడ్వైజ్ చేస్తున్నటువంటి విధంగా హాస్పిటల్స్లో జాయిన్ అయిన కాడి నుంచి డిశ్చార్జ్ దగ్గరికి సమ్మరీ అంతా కూడా సీసీ ఫుటేజీలు, అలాగే వాడినటువంటి మందులు ఏ ఏ మందులు వాడారు అనేది ఒక సైంటిఫిక్ ఒపీనియన్, ఒక రిపోర్ట్ కింద పేషెంట్కి అప్పచెప్పాలి, పేషెంట్ బంధువులకు అప్పచెప్పాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదు అంటే దీని మీద న్యాయపరమైనటువంటి కార్యాచరణ కూడా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తుందని ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.